హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే మిరియాలు వెల్లుల్లిపాయలు పొడి వేసి టమాటా రసం చేశానండి. జలుబు కానీ జ్వరం కానీ ఉన్నప్పుడు ఏమీ తినబుద్ధి కాదు కదా, అలాంటప్పుడు ఇలా వేడివేడిగా రసం చేసుకుని వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుందండి. ఇలా కానీ మనం చేసుకుని ఇంట్లో వాళ్ళకి పెడితే అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది ఈ రసం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక గిన్నెలోకి 3 పెద్ద సైజు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని తీసుకుంటున్నానండి. బాగా పండినవి తీసుకోవాలి, పండినవి అయితేనే రసానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని బాగా చేత్తో మెదిపేసుకోవాలండి, మెత్తగా, ఎంత వీలైతే అంత మెత్తగా మెదిపేసుకుని దాంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని నానబెట్టుకుని ఆ రసం వేసుకోవాలి. మనం తినే పులుపుకు తగ్గట్టుగా చింతపండు రసం వేసుకుని అలాగే ఆ పులుపుకి సరిపడా నీళ్ళు కూడా వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టి చారుని బాగా మరిగించాలండి. చారు మరిగేలోపు ఒక మిక్సీ జార్లోకి పావు స్పూను ఆవాలు, అర స్పూను మిరియాలు, ఒక 3 ఎండుమిర్చి, అర స్పూను జీలకర్ర, అర స్పూను మెంతులు, ఒక అర స్పూను ధనియాలు, 7-8 వెల్లుల్లి రెబ్బలు, ఒక 3 రెబ్బల కరివేపాకు వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. చారు బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇంకొంచెం సేపు మరగనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని తాలింపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. ఈ మెంతుల వల్ల చారుకి మంచి టేస్ట్ వస్తుంది, అందుకోసం నేను పొడిలో కూడా వేశాను. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, దంచిన వెల్లుల్లి రెబ్బలు, 3 ఎండుమిర్చి వేసుకోవాలండి. తర్వాత మెయిన్ ఏంటంటే అర స్పూన్ నువ్వులు వేసుకోవాలండి. తాలింపుల్లో నువ్వులు వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీరు ఎవరైనా ఎప్పుడైనా వేసుంటే కామెంట్ చేయండి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు, లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేగనివ్వాలండి. ఉల్లిపాయలు ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత మిక్సీ పట్టుకున్న పొడిని వేసి ఒక్క నిమిషం పాటు వేగనివ్వాలండి. ఎక్కువసేపు వేగనివ్వకూడదండి, ఎందుకంటే వాటికున్న టేస్ట్ పోతుంది. అందుకే ఒక్క నిమిషం పాటు వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మరిగించుకున్న చారుని వేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆల్రెడీ బాగా మరిగించాను కాబట్టి ఇంకా మళ్ళీ చారుని మరిగించే పని లేదండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకా వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. మిరియాలు వెల్లుల్లిపాయతో టమాటా రసం రెడీ అయిందండి. చాలా హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా ఇబ్బంది లేకుండా తినొచ్చండి ఈ రసం. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. అలాగే వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు కూడా చాలా thanks అండి. కొత్త వాళ్ళు ఎవరైనా మా వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.